మన తెలంగాణలో ఒకవైపు కర్రెగుట్టల్లో నిన్న దాదాపు మావోయిస్టులు చాలా సంఖ్యలో చనిపోయినట్టు సమాచారం అందుతుంది. అంటే భారతదేశం అంతా కూడా, మన తెలంగాణ, ఛత్తీస్గఢ్ అంతా కూడా ఇటు ఉగ్రవాదం వైపు చూస్తున్న తరుణంలో ఇదే అదనుగా ఈ పోలీసు, ఈ కుంబింగ్, ఈ ఛత్తీస్గఢ్ కేంద్ర ప్రభుత్వ బలగాలు ఇవన్నీ కూడా మావోయిస్టులను ఏరివేయడానికే టార్గెట్గా పెట్టుకున్నారట. నిన్న ఎన్కౌంటర్ జరిగింది. కర్రెగుట్టలపై పారిన రక్తపు టేర్లు, ఎదురు కాల్పుల్లో 22 మంది మావోయిస్టులు మృతి చెందిరట. కీలక నేత జగన్ కూడా ఉన్నాడట దాంట్లో. ఆయన మీద 20 లక్షల రివార్డు ఉందట. ఇద్దరు కీలక నేతలు చనిపోయినారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో కర్రెగుట్టలపై రక్తపు టేరులు పారాయి. మంగళవారం రాత్రి సరిహద్దుల్లో ఉన్న కర్రెగుట్ట కొండలపై మావోయిస్టులకు భద్రతా దళాలకు ఎదురుకాల్పుల్లో 22 మంది మృతి చెందిర్రు. అది ఎవరు ధృవీకరించారంటే బస్తర్ రేంజ్ ఐజీ సుందర్రాజు ప్రకటించిండట. ఇది ధృవీకరించాడు. గత పక్షం రోజులుగా జరుగుతున్న దాడి తర్వాత ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్లో సైనికులు తొలి 2 రోజుల్లో ముగ్గురు మహిళా మావోయిస్టులను, తర్వాత ఒకరిని, మొత్తం 26 మందిని హతమార్చారు. వీళ్ళు 22, ఒకరు సపరేట్గా, ఇంకా మొత్తం మీద 26 మందిని హతమార్చిరట. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాలు తెలుపుతున్నాయి. భద్రతా దళాలు కర్రెగుట్టలోని దట్టమైన కొండలను అన్ని వైపుల నుంచి చుట్టుముట్టడం ద్వారా ప్రణాళికబద్ధమైన శక్తివంతమైన ఆపరేషన్ను ప్రారంభించాయి. బుధవారం ఉదయం వరకు జరిగిన ఈ చర్యలో భద్రతా బలాలు భారీ విజయాన్ని సాధించినాయి. మొత్తం మీద విజయమే ఉంది, వాళ్ళని చంపడమే ఉంది. అన్నం లేకుండా అడవిలో కూర్చుని అడవిలో ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళని పోయి చంపి పెద్ద గొప్ప సాధించింది ఏం లేదు కదా. మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పేసి అన్ని రాజకీయ పక్షాలు కొట్లాడుతున్నాయి, అన్ని స్వచ్ఛంద సంఘాలు కొట్లాడుతున్నాయి, ఉద్యమాలు జరుగుతున్నాయి, ప్రెస్ మీట్లు జరుగుతున్నాయి, మీడియా సమావేశాలు జరుగుతున్నాయి. మరి దాన్ని పట్టించుకోకుండా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, ఇటు తెలంగాణ ప్రభుత్వం ఇదంతా కూడా కావాలనే మావోయిజాన్ని చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.